శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠించిన ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నుందండకం ఒక్కటిని జయనూహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్నునే గొల్చిత నీ కటాక్షం చూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గర నిలిచితే తొలి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థంబు నందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు భూజించి జబ్బానుజున్ బంటు గావించి ఎవ్వాలిని జంపి కాకుత్సతలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించిన్ లంకిణిని జంపియున్ లంకయున్ గాల్చిన్ భూమిజన్ జూచి ఆనందము పొంగ యాయుంగరం ఇచ్చి యారత్నముందెచ్చి శ్రీరాముకునిచ్చి సంతోషితుం చేసి సుగ్రీవుడు అంగద జాంబవంతాది నీలాదులను గుడి ఆ సేతువును దాటి వానరల్ మూక పెన్మూకలే దైత్యులను దృంచగా రావణుండంత కాలాగ్ని యుగ్రుండనై బోరి బ్రహ్మాండమైనట్టి ఆసక్తియున్ యా లక్ష్మణుని మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిత్య ప్రాణంబు రక్షించగా కుంభకర్ణాది వీరారులతో పోరాడి శ్రీరామ బాణాగ్ని వారందరున్ రావణుని చంపకనంత లోకంబుల ఆనందమయ్యుండ ఎవ్వేళలను విభీషణుని వేడుకను దొడుకను వచ్చి పట్టాభిషేకం చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకున్నిచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకన్నా నాకెవరన్ కూర్మి లేరంచు మన్నించిన శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేస్తే పాపములు బాయనే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సకల సంపత్కరంబులు కలుగునే. యోవానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యోధీర యో వీర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి అత్తారక బ్రహ్మ మంత్రము పఠించుచున్ స్థిరముగా వజ్రదేహము దాల్చి శ్రీరామయంచన్ మన పూతమై ఎప్పుడు తప్పకం దలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజమునన్ రౌద్ర విజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దములన్ భూతప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయములన్ నీదివాలంబునన్ చుట్టి నేలంబడం కొట్టి నీ ముష్టిఘాతములన్ బాహుదండములన్ రోమ ఖండములన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితంబైన నీ దివ్య తేజములను చూపి రారా నా ముద్దు హనుమంతయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః.